నమస్కారం, జై శ్రీమన్నారాయణ. కాలాన్ని ఎలా సేవ్ చేయాలి? పాతకాలం కంటే ఈ కాలంలో సమయం చాలా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాలం పరిగెడుతున్నట్టుంది, తొందరగా రోజు గడిచిపోతున్నట్టుగా ఉంది. అలా కాలం పరిగెత్తడం సాధ్యం కాదు. ఎప్పుడైనా రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. గంటకు అరవై నిమిషాలు అంతే, దాంట్లో మార్పు రాదు. మునుపు చాలా సమయం ఉన్నట్లు అనిపించేది, ఇప్పుడు వేగంగా పరిగెడుతున్నట్టు ఉంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది అని తెలుసుకొని ఆ లోపాన్ని మనం సరిదిద్దుకోవాలి. అప్పుడు మనకు సమయం దొరుకుతుంది, మంచి విషయాలను మనం అనుభవించగలుగుతాం. ఈ రోజుల్లో కాలం తక్కువగా ఉన్నట్లు ఎందుకుంటుంది అని ఆలోచించినప్పుడు కొన్ని విషయాలకు మనం ఎక్కువ సమయాన్ని వినియోగిస్తున్నాం అని అర్థమవుతుంది. ఒకటి, మనం టీవీలో ఏదో చూస్తుంటాం, అది మంచి కానీ చెడు కానీ అలా చూస్తూ ఉంటాం. ఇది బాగుంది, అది బాగాలేదు, ఇది ఇలా జరిగింది, అది ఎలా జరిగింది అని రోజు చూసిన విషయాలను చర్చిస్తూ ఉంటాం. అందువల్ల కొంత సమయం వృధా అవుతుంది. చూడడం వలన కొంత, ఆ విషయాలు చర్చించడం వలన ఇంకొంత. దీనివల్ల పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదు. వాళ్ళ అభిప్రాయం చెప్పడం వల్ల, మన అభిప్రాయం ఎక్స్చేంజ్ చేయడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఏమీ ఉండదు. అక్కడ ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. ఇంకోటి, ఈ రోజుల్లో సాంకేతిక పరిజ్ఞానం పెరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా వేడివేడిగా వార్తలన్నీ ఎప్పటికప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. అది మంచిదని కొందరు అభిప్రాయపడతారు. కానీ వేడివేడిగా ఎన్ని గంటలకు ఒకసారి వార్తలు మనకు దొరకాలి? అవి ప్రత్యేకంగా మన జీవితాన్ని బాధిస్తాయా, లాభిస్తాయా? ప్రత్యక్షంగా బాధించినప్పుడు నిదానంగా తెలిస్తే చాలు కదా. అప్పటికప్పుడు తెలియడం వల్ల మన జీవితంలో వచ్చే మార్పు ఏం లేదు. కానీ మనమేం చేస్తున్నాం? ఈమెయిల్స్ అని, వాట్సాప్ అని, దాంట్లో రాజకీయాలు, స్పోర్ట్స్ ఏవో ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాం. అంత తక్కువ సమయంలో అప్డేట్ అయిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వల్ల మనకు పెద్దగా ఉపయోగం ఏముంటుంది? ఏది ఉండదు. మనకున్న జ్ఞానం అప్డేట్ కావాలి, ఎప్పటికప్పుడు దాన్ని అప్డేట్గా ఉంచుకోవాలి. అయితే అది ఎందులో అప్డేట్గా ఉండాలో అందులో ఉండాలి. మనకు ప్రత్యక్షంగా సంబంధం ఉన్న విషయాలలో మనం అప్డేట్ చేసుకోవాలి. కానీ అలా కాని వాటిలో అప్డేట్గా ఉండాల్సిన అవసరం అంతగా లేదు. అందుకే తరచూ ఫోన్లో విషయాలు చూస్తాం. ఇంకా కొన్ని యాప్స్ పెట్టుకొని పెద్దగా ఉపయోగం లేని వార్తలు చూస్తూ ఉంటాం.
ఎప్పటికప్పుడు వార్తలు మారుతాయి. అవన్నీ వస్తున్నాయి కదా అంటే పది నిమిషాలకు పదిహేను నిమిషాలకు వార్తలు పెద్దగా మారవు. కొత్త కొత్తగా క్యాప్షన్స్తో వార్తలు వస్తున్నాయి కదా అంటే కాస్త జాగ్రత్తగా చూస్తే అదేమిటో మనకు అర్థమైపోతుంది. వాటిలో ఊహించి చెప్పేవే ఎక్కువగా ఉంటాయి, నిజంగా జరిగినవి తక్కువగా ఉంటాయి. ఎవరెవరు ఎలా అనుకుంటున్నారు అని అవన్నీ వార్తలుగా వేసేస్తారు. ఇలా జరగవచ్చు, ఇలా జరగకపోవచ్చు, ఇలా ఉండవచ్చు అని భావిస్తున్నారు అని వస్తూ ఉంటాయి. కొత్త విషయాలు ఏమీ ఉండవు. అది తెలుసుకొని మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. కాబట్టి ప్రతి క్షణం వార్తలు తెలుసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి అనుకోవడంలో పెద్ద ఉపయోగం లేదు. అలాగే న్యూస్ పేపర్ చదువుతాం. నిజమే, లోకం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాలి. అవి తెలుసుకున్నాక కనపడ్డ ప్రతి వాళ్ళతో ఆ విషయాల మీద డిబేట్ పెడుతూ ఉంటాం. నేనైతే ఇలా ఒప్పుకోను, నేనైతే ఇలా చేస్తాను, ఇది నా అభిప్రాయం అంటాం. దీనివల్ల ఒరిగేది ఏమీ లేదు, ప్రత్యేకంగా జరగబోయేది ఏమీ లేదు. ఒక ఎడ్యుకేషన్ గురించి న్యూస్ వచ్చిందనుకోండి, దాని గురించి డిబేట్ పెట్టుకుంటే బాగుంటుంది. ఒక డాక్టర్ వైద్యంలో వచ్చిన కొత్త మార్పులను చదివి అలాంటి డాక్టర్లతో చర్చిస్తే ఉపయోగం ఉంటుంది. అంతేకాని సినిమాల గురించి, రాజకీయాల గురించి దాంతో సంబంధం లేని వాళ్ళందరితో మాట్లాడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి దాన్ని మనం గుర్తించి ఆ సమయాన్ని తగ్గించాలి. ఇక మూడోది ఫోన్. ఈ ఫోన్లో బంధువులతో మాట్లాడతాం, స్నేహితులతో మాట్లాడతాం. మాట్లాడాల్సిందే, విషయం ఉంటే తప్పనిసరిగా మాట్లాడాలి. కానీ ఫోన్లో టాక్ టైం ఫ్రీ కదా, అందుకని మాట్లాడతాం. ఏదో మాట్లాడుతుంటాం, గంటలు గడిచిపోతాయి. రోజు గంటలు గంటలు మాట్లాడే విషయాలు కుటుంబాల్లో పెద్దగా ఇవి ఉండవు. కొన్నేళ్ల తరబడి కూడా కొత్త విషయాలు ఉండకపోవచ్చు. మనమేదో మనకు కొత్త కొత్తగా జరుగుతున్నాయి అనుకోని అవసరం లేదు. రోజూ జరిగేవన్నీ పొద్దున్నే వాట్సాప్లో పోస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సినిమాల్లో, నాటకాల్లో యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాల జీవితాన్ని చూపిస్తారు. సినిమాలు, డ్రామాలలో రోజు ఏవేవో జరుగుతున్నట్టుగా వస్తూ ఉంటాయి, కనపడుతూ ఉంటాయి. మూడు గంటల్లో ఒక జీవితం మొత్తాన్ని చూపించాలి కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. అందులో ప్రతి నిమిషం మార్పు వస్తూ ఉంటుంది. మన కుటుంబాల్లో డైలీ హ్యాపెనింగ్స్ ఏమీ ఉండవు. రోజు వండుకోవడం, తినడం, ఉద్యోగానికి వెళ్ళడం, రావడం, ఇదే జరుగుతూ ఉంటుంది. మన మొత్తం జీవితాన్ని అనుభవిస్తూ బతుకుతున్న మనలాంటి వాళ్ళకి ప్రతి క్షణం అప్డేట్ చేసే విషయాలు ఏముండవు.
ప్రతిరోజు ఇతరులతో మాట్లాడాల్సిన అవసరం కూడా పెద్దగా ఉండదు. కాబట్టి వాటిని మనం తగ్గించుకోవాలి. ఫోన్ ఉంది కదా అని గంటలు గంటలు మాట్లాడుతూ ఉండకూడదు. ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు అవసరం అంతవరకు దాన్ని ఉపయోగించుకోవాలి. మనం ఉద్యోగం చేసే చోట మన కెపాసిటీ పెంచుకోవడానికి, మన క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడాలి, అది మంచిది. అలా కాకుండా వాళ్ళెవరికో ఓ అవకాశం వచ్చింది, నాకు రాలేదు, నాకంటే వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, నాకు ఇవ్వట్లేదు, ఇలాంటివి మాట్లాడడం వల్ల ఉపయోగం అస్సలు ఉండదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలో దాని గురించి ఆలోచించాలి. అది కాక ఎవరెవరు ఏం చేశారు, ఎవరికి ప్రియారిటీ ఇచ్చారు, ఎవరికి ఆర్థిక లాభం వచ్చింది, ఇలాంటి విషయాలు అవసరం లేదు. వాటి గురించి చర్చించాల్సిన అవసరం లేదు. అలాంటివి మాట్లాడుతూ ఉంటే ఆఖరికి ఇది ఏమవుతుందంటే రివర్స్ అవుతుంది. మన గురించి మంచిగా రాయాల్సిన అప్రైజర్లు వీళ్ళందరితో అందరి గురించి చెడుగా మాట్లాడుతున్నారు, అందరిని విమర్శిస్తున్నారు అని మన గురించి మంచిగా రాయాల్సిన అప్రైజర్ల దగ్గర వీళ్ళు అందరి గురించి మాట్లాడతారు, అందరిని విమర్శిస్తారు అనే పేరు మిగులుతుంది. అందువల్ల మనకు రావాల్సిన మంచి అవకాశాలు కోల్పోయే పరిస్థితి కూడా రావచ్చు. మొబైల్లో మాట్లాడడం, న్యూస్ పేపర్ చదివి దాని గురించి ఈమెయిల్స్, ఫేస్బుక్స్లో కొత్త కొత్త విషయాలు అప్డేట్ చేసుకోవడం, ఉద్యోగం చేసే దగ్గర అందరి గురించి మాట్లాడడం, ఇవన్నీ మన సమయాన్ని మింగేస్తాయి. ఇవేవి కూడా నలభై సంవత్సరాల క్రితం లేవు, ఇప్పుడున్నాయి. అప్పట్లో వృత్తి నైపుణ్యం పెంచుకోవాలి అన్న ఆలోచనే ఎక్కువగా ఉండేది. మనం ఇవన్నీ తగ్గిస్తే రోజుకు ఒక గంటైనా మనకు అదనంగా దొరుకుతుంది. ఆ సమయాన్ని మనం మంచి కార్యాలు, ధర్మకార్యాలు చేయడానికి వినియోగిస్తే బాగుంటుంది. మంచి పుస్తకం చదవడానికి వినియోగిస్తే బాగుంటుంది. సమాజానికి ఉపయోగపడే పనులు, ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ సమయాన్ని వినియోగిస్తే చాలా ప్రయోజనం ఉంటుంది. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.